ఆయన ఎవరు పెద్ద మనిషి వచ్చాడు కలర్ డ్రెస్లో.
Sir we can start, can start.
Ready ready.
అయితే ఒక ఛానల్లో ఇంటర్వ్యూ యాంకర్కు ఎందుకు ఏం సందేశం ఇవ్వాలనుకుంటారు, సిగరెట్ కాలుస్తారు మందు తాగుతారు అంటే మీరేం చెప్పారంటే ఒక పెద్ద మనిషిని చిన్న చిన్న చెడ్డీలు వేసుకొని ఉంటేనే ఆయనను పెద్ద మనిషి చేశారంటే ఆయన పేరు చెప్పండి అన్నారు. అంటే గాంధీ అని చెప్పారు. అంటే ఆ యాంకర్ సదర్ యాంకర్ మహాత్మా గాంధీ అంటే మహాత్మా అని ఎవరు పెట్టారు, అసలు వాళ్ళ ఫ్యామిలీ ఏంది అంటే మీకు ఏంది ఆ కాంగ్రెస్ మీద కానీ వాళ్ళ గాంధీ కుటుంబం పైన కానీ మీ కోపం ఏంటి, వాళ్ళ దేశానికి చేసిన అన్యాయం ఏంటి?
అవును చెప్పండి, మాట్లాడండి.
మీరు ఆ ఛానల్ చెప్పారు 75 ఏళ్ళ నుంచి ఏదో చేశారని.
నేను సిగరెట్ తాగితే అంత పెద్ద ఇష్యూ అంటే ఒకసారి చరిత్ర వెరిఫై చేసుకొని, నెహ్రూ, జవహర్ లాల్ నెహ్రూ సిగరెట్ అయిపోయిందని చెప్పి ఫ్లైట్ వేసి పంపించిన విషయాన్ని మీరు అబద్ధం అని చెప్పి నాకు ప్రూవ్ చేసి నాకు చెప్పండి.
లేదు లేదు సార్.
సిగరెట్ ప్యాకెట్ కావాల్సి వస్తే ఫ్లైట్ పంపించారంట. అది ఏ అధికార హోదాతోటి దుర్వినియోగం కింద వస్తుందా? సిగరెట్ కోసం ఫ్లైట్ పంపించిన ప్రైమ్ మినిస్టర్ ఓకే, నేను క్యాజువల్గా సిగరెట్ నేను తాగుతుంటే మీరు వచ్చారు, నేను పిలిస్తే రాలా, మేము చెప్తే వెళ్ళిపోవడానికి. మీరు ఏదో అడుగుతున్నారు, నేను మాట్లాడుతున్నా, మీరు కెమెరాలో రికార్డ్ చేసుకుంటున్నారు. మీరు నా సిగరెట్ తోటి మీకు అంత ఇబ్బంది ఉంటే ఆ రోజు ఎందుకు అనలేదు?
అంటే ఇప్పుడు లేదు లేదు సార్, అంటే వేరే యాంకర్ మాట్లాడిన విషయం అయితే అదే రాచరిక పోకడ ఏదైతే ఉందో కాంగ్రెస్ పార్టీలో స్టిల్ అదే ఉంది అనుకుంటున్నారా మీరు?
అనుకోవటం ఏంటయ్యా అనుకోవటం?
అంటే జవహర్లాల్ నెహ్రూ కాలంలో నడిచింది, ఇప్పుడు రాహుల్ గాంధీ కాలంలో కూడా ఉంది అనుకుంటారా?
రాహుల్
రాహుల్ గాంధీ కాలంలో కూడా
పూర్తిగా స్పెల్లింగ్ చెప్పు, అండ్ సర్నేమ్ స్పెల్లింగ్
యాక్చువల్గా అది కూడా నేను చూశాను, GANDHI ఎట్లయితాడు ఆయన అని మీరు చెప్పారు.
నాకు చెప్పండి, నాకు చెప్పండి, నాకు అర్థం కావట్లేదు, నాకు అర్థమయ్యేలాగా చెప్పండి. ఆయన స్పెల్లింగ్ మిస్టేక్ ఎట్లా అయింది నాకు తెలీదు, నాకు తెలీదు, నాకేం తెలీదు.
మీరే చెప్పాలి సార్, మీ నుంచి మేము అంటే we have to learn from you sir. అది
స్పెల్లింగ్ మిస్టేక్ ఎలా జరిగింది, ఎప్పటి నుంచి జరిగింది, దానికి క్లారిటీ ఇవ్వమనండి ఫస్ట్.
యాక్చువల్గా నాకు నా దగ్గర చిన్న స్టోరీ ఉంది సార్. ఏంటంటే ఈ ఫిరోజ్ షా ఎవరైతే ఉన్నారో యాక్చువల్గా ఆయన గాంధీ, not Gandhi. So ఎందుకు సర్నేమ్ ఇట్లా ఎలా మారింది అంటే వాళ్ళ ఏదైతే పార్టీ రూలింగ్ కోసానికో పెద్ద మనిషి పేరు పెట్టుకుంటే వస్తామని ఒక చిన్న ఆలోచనతోటి అట్లా మార్చుకున్నారు.
అది స్పెల్లింగ్ మిస్టేక్ ఎలా మారింది నాకు తెలీదు. అది మీరు మాట్లాడుకొని మీరు డిసైడ్ అయ్యి మీరు డిసైడ్ చేయండి. నాకు తెలియదు ఆ విషయం, నాకు తెలియదు విషయం అంటున్నా.
మీరు చెప్పాలి సార్. ఇంకోటి సార్, మీరు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, నేను కొత్తగా అడగట్లేదు, మీరు మాట్లాడింది అడుగుతున్నా సార్, అందుకే మీరు దాని గురించి వివరించాల్సిన అవసరం ఉంది. ఏం మాట్లాడారంటే ఒకటి ఒక బుక్లో ఏం రాసిందంటే, ఇంగ్లీష్ I don't know ఎక్కువ తెలియదు, గాంధీజీని ఇంత పేదోడిగా సూచించడానికి చాలా బడ్జెట్ అవుతుంది.
అవును, మీరు వెరిఫై చేయండి.
అంటే ఏ బుక్
కాంగ్రెస్ బుక్ అంటే మీకు తెలియక అడుగుతున్నారా లేదంటే
రియల్ తెలియదు సార్, తెలియదు. మీ స్టేట్మెంట్ ఆధారంగా ఒక యూట్యూబ్లో.
ముందు స్టేట్మెంట్ వినండి, ఆ స్టేట్మెంట్ని వెరిఫై చేయండి.
ఓకే,
ఈ స్టేట్మెంట్ ఎక్కడి నుంచి వచ్చింది, ఎప్పుడు జరిగింది, ఎవరి మధ్య జరిగింది, జరిగిందా లేదా, అది జరిగినప్పుడు రాసుకున్నారా లేదా, ఎవరు కలిశారు,
అదే చెప్పండి సార్, ఆ బుక్ ఏంటి అది మీరే చెప్పండి సార్.
అది ఏ బుక్లో రాశారంటే చాలా బుక్లో రాసి ఉంటారు.
ఓకే,
జరిగిన ఇన్సిడెంట్ గురించి చెప్తున్నా.
చెప్పండి సార్.
ఒకసారి కాంగ్రెస్ స్పోక్స్ పర్సన్, పేరు తెలియదు, సమ్ లేడీ అనుకుంటా,
ఓకే,
స్టేట్మెంట్ ఏంటి అంటే, do you know Mister Mohandas Karamchand Gandhi, how much do Congress spend to make you look poor అనేది స్టేట్మెంట్.
ఓకే.
అది చాలా పుస్తకాల్లో, చాలా ఇన్సిడెంట్లో, చాలా సర్కమ్స్టాన్సెస్లో వాడుంటారు ఆ స్టేట్మెంట్.
ఓకే.
కానీ అది ఎక్కడి నుంచి వచ్చింది సోర్సు, ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఏం జరిగింది, ఎవరితో ఉన్నారు మీరు, అది ఫాల్స్ అని ప్రూవ్ చేయండి. We are not ready to run our country right now, please stay back teachers and go back. దగ్గర దగ్గరగా వర్డ్స్ అటు ఇటు అయినా ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరి నోటి నుంచి వచ్చింది అడగండి.
ఓకే. ఓకే. పర్లేదు సార్. ఇప్పుడు 1982లో అనుకుంటా గాంధీ మీద ఒక సినిమా వచ్చింది కదా! అదంతా కల్పన.
ప్రొడ్యూసర్ ఎవరు
అందులో వేరే ఉంది.
ఆ సినిమాలో? ప్రొడ్యూసర్ ఎవరు?
ఏదో ఉంది సార్ ఇంగ్లీష్ పేరు సమ్.
ప్రపంచంలో ఇంతవరకు జరగని ఒక వింత జరిగింది.
ఆ! హ్మ్. సార్.
ఒక ప్రైమ్ మినిస్టర్ హోదాలో ఉండి గాంధీ అనే సినిమాకి ప్రొడక్షన్ చేసింది.
ఆ! ఆ!
రాంగ్ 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 అని ప్రూవ్ చేయి.
ఆమె నేమ్ లేదు సార్. ఆమె నేమ్ ఆ!
అరే అట్లా అదే కదా నీకు అక్కడ పేరు వేస్తే ఉంటారు కదా,
నేను గూగుల్‌లో సెర్చ్ చేసినా. మీరు చెప్పారు కదా! రాబర్ట్
రిచర్డ్ అటన్బరో అని ఉంటుంది.
director.
ఆయనకి ఫండింగ్ ఇచ్చింది ఎవరు?
ఆ!
వెరిఫై చేయి.
హ్మ్.
ఇట్లా ప్రొజెక్ట్ చేయండి, ప్రపంచానికి ఇలా చూపించండి, ఇదే గాంధీ ఇలా ఉండేవాడు, ఆయన ఇంత మనిషి.
హ్మ్. అంటే ఇప్పుడు చాలా మీలాంటి ఇంటలెక్చువల్స్ అయితేనే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ పార్టీని ఎండగడతాయా? నార్మల్ ఎవరైతే
అది కాంగ్రెస్ ప్రభుత్వమా, ఈ ప్రభుత్వమా, ఆ పార్టీయా ఈ పార్టీయా అని ఎందుకు అట్లా బైఫర్కేట్ చేయటం?
హ్మ్.
పాలిటీషియన్స్ అందరూ పాలిటీషియన్సే, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. వాళ్ళ నోట్కి ఎంత ఇన్వెస్ట్ చేస్తున్నారో, వాళ్ళు ఓటుకి క్యాలిక్యులేషన్, వాళ్ళకి వాళ్ళు పిచ్చ క్లారిటీలో ఉన్నారు.
ఆ!
క్లారిటీ లేదు జనాలకి.
ఇంకోటి ఎర్నింగ్ విషయంలో ప్రాస్టిట్యూషన్ అయినా కూడా nothing wrong.
ఇప్పుడు క్వశ్చన్ అడిగావు, కాదు కాదు, నువ్వేమో ఎస్ఏ ఆన్సర్ ఇవ్వాల్సిన క్వశ్చన్ అడిగేసి కాదు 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 కాదు, జర్రాగు జర్రాగు.
Sir sir sorry sir. హ్మ్. హ్మ్.
ప్రాబ్లం వచ్చినప్పుడు అందరూ అరుస్తారు, రియాక్ట్ అవుతారు, ఏమైనా చేస్తారు.
హ్మ్. హ్మ్.
సొల్యూషన్ ఎవరు ఆలోచించరు.
హ్మ్.
అందరూ ఆలోచించరు, కొంతమంది ఆలోచించే వాళ్ళు ఉంటారు, అందరూ ఆచరించరు.
హ్మ్.
సొల్యూషన్ ఎవరికి అవసరం లేదు.
ఓకే.
ప్రాబ్లం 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 అని అరవటం
హ్మ్.
వల్ల ఉపయోగం ఏమి ఉండదు. కుక్కలు కూడా అరుస్తాయి దానికి అవసరం వచ్చినప్పుడు, భయపడినప్పుడు, ఏదో దానికి వర్కౌట్ అవుతుంది దాని డైనమిక్స్లో.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఈ తెలంగాణ పాలిటిక్స్ గురించి ఏమన్నా ఒకవేళ మీరు మాట్లాడాలనుకుంటే ఏం చెప్తారు సార్?
ఏంటది ఎలాగ పాలిటిక్స్ అంటే ఇప్పుడు
ఇప్పుడు ఈ 2 మంత్స్ నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కదా!
2 months అయిందా?
ఆ!
మీ హోమ్ మినిస్టర్ పేరు చెప్పు,
హోమ్ మినిస్టర్ మరి సడన్‌గా అడిగితే ఎవరబ్బా? ఇంకెవరు
క్యాబినెట్ మినిస్టర్ పేరు చెప్పు.
క్యాబినెట్ మినిస్టర్స్ అయితే I know idea.
చెప్పు.
Ponguleti, Duddilla.
దేనికి, ఏ క్యాబినెట్,
అది సార్ నిజంగా నాకు కూడా కరెక్ట్ దాని గురించి ఆ ఉన్న 8 మంది మినిస్టర్స్ తెలుసు కానీ వాళ్ళు ఏ ఏ హోదాలో ఉంటారు అనేది స్టిల్ నేను కూడా బైహార్ట్ చేసుకోలేకపోయినా.
ఏ మినిస్ట్రీ చెప్పు. నువ్వు బైహార్ట్ కాదు, అక్కడ అనౌన్స్ చేయాలి కదా ఫస్ట్.
ఆ!
అంటే లోపం ఎక్కడ సార్?
నాకేం తెలుసు, వాళ్ళని అడుగు.
అంటే మీ అనాలసిస్ ప్రకారం లోపం.
నేను పొలిటీషియన్ కాదు, నేను కాంపిటీషన్లో లేను, నేనేం కొత్త పార్టీ పెట్టట్లేదు, నేను ఏ పార్టీకి మద్దతు ఇవ్వడానికో, నేను వీళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికో, వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికో, ఈ పార్టీ ఆ పార్టీ, నాకు అసలు ఏ పార్టీ లేదు.
హ్మ్. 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 హ్మ్.
గట్టిగా మాట్లాడితే మనది నేచర్ పార్టీ.
హ్మ్.
నేచరు రీస్టోర్ చేయడానికి నాకు ఇది ఫస్ట్ టైం కాదు.
హ్మ్.
2015లో నెక్లెస్ రోడ్లో 1.5 year ఇంకా ఎక్కువ అయి ఉంటుంది.
హ్మ్.
అక్కడ ఎక్కడో నెల్లూరులో బారాషహీద్ దర్గాలో కొన్ని నెలలు లాక్డౌన్లో, ఎక్కడో మెరీనా బీచ్లో, బీచా ఇదా అదా, నేచర్కి సంబంధించిన ఏదైనా నేచరే నాకు ప్రెషియస్.
హ్మ్.
నాకు కనెక్ట్ అయిన వాటిని అట్లా చూసి నేను చూసి చూడనట్టుగా వెళ్ళిపోదలుచుకోలే. నా వల్ల నేను చేశా.
హ్మ్.
అది ఏం చేశాను, ఎంత చేశాను, దాన్ని క్వాంటిఫై చేయడానికి నాకు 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 అసలు క్రెడిట్ అవసరం లేదు.
హ్మ్.
కనీసం నేను అక్కడ ఉన్నా, నేను ఎంజాయ్ చేశాను.
హ్మ్.
దాంతోపాటే రకరకాల టాస్క్లు కూడా చేశాను.
హ్మ్.
అందరికీ నా బట్టలో, మాసిపోయిన బట్టలో, గడ్డమో జుట్టో కనిపిస్తుందేమో, అవి వస్తాయి పోతాయి.
హ్మ్. హ్మ్. ప్రెజెంట్ సరే ఇవన్నీ పక్క పెడితే ప్రజెంట్ మీ బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత సార్?
జీరో.
0. ఆ!
గట్టిగా మాట్లాడితే ఫోనే లేదు, బ్యాంక్ బ్యాలెన్స్ దాకా వెళ్ళారు మీరు.
ఆ! మీ ఏజ్ ఎంత ఉంటదో తెలుసుకోవచ్చా?
44.
44. ఓకే.